కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డెబ్బైవ జాతీయ అవార్డుల వేడుకల్లో చోళ చరిత్ర దశ దిశలా వినిపించింది. కారణం పొన్నియన్ సెల్వన్ పార్ట్ వన్ సినిమాకు నాలుగు జాతీయ అవార్డులు దక్కాయి. ఉత్తమ తమిళ సినిమాగా పొన్నియన్ సెల్వన్ వన్కు జాతీయ అవార్డు రాగా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విభాగంలో పొన్నియన్ సెల్వన్ వన్ సినిమాకు గాను ఏఆర్ రెహమాన్ జాతీయ ఉత్తమ సంగీత దర్శకుడిగా ఎంపికయ్యారు. చోళుల చరిత్ర ఆ గ్రాండియర్ను కళ్లకు కట్టేలా చూపించినందుకు గాను జాతీయ ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా Ravi Varman కు, చోళ చరిత్ర జయజయధ్వానాలను ఘనంగా వినిపించిన ఆనంద్ కృష్ణమూర్తి ఉత్తమ సౌండ్ డిజైన్ విభాగంలోనూ జాతీయ అవార్డులను కైవసం చేసుకున్నారు. కల్కి కృష్ణమూర్తి చోళుల చరిత్ర ఆధారంగా రాసిన పొన్నియన్ సెల్వన్ పుస్తకాన్ని లెజెండరీ డైరెక్టర్ Mani ratnam రెండు భాగాలుగా తెరకెక్కించారు. విక్రమ్, కార్తీ, ఐశ్వర్యరాయ్, త్రిష, జయం రవి ఇంకా అనేక మంది మేటి నటీనటులతో తెరకెక్కిన పొన్నియన్ సెల్వన్ వన్ భాగం రెండు వేల ఇరవై రెండులో విడుదలై ఘన విజయాన్ని సాధించింది. ప్రత్యేకించి పుస్తకంలో కల్కి కృష్ణమూర్తి రాసిన దానికి సినిమాటిక్ లిబర్టీ తీసుకోకుండా యథావిధిగా చోళుల చరిత్రను తెరపై చూపించడం, తమిళ సాహిత్యానికి అందులో పెద్దపీట వేయడం వంటి విషయాలు పొన్నియన్ సెల్వన్కు మంచి పేరు సాధించి పెట్టాయి. అందుకే డెబ్బయో జాతీయ చలనచిత్ర అవార్డుల్లో పొన్నియన్ సెల్వన్ వన్ నాలుగు జాతీయ అవార్డులను కైవసం చేసుకుని తన సత్తా చాటుకుంది.